నేటి ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది బతకడం కోసం చాలా రకాలుగా కష్టపడతారు, ఎన్నో రకాల పనులు చేస్తారు. వారికి అర్ధాంతరంగా ఏదైనా ఒక చిన్న డిసీజ్, ఏదైనా చిన్న రోగం కనుక వచ్చినట్టయితే వాళ్ళు వాళ్ళ జీవితంలో సంపాదించుకున్న డబ్బు పెట్ట పెట్టినప్పటికీ కూడా సరైన వైద్యం అందక వాళ్ళ జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోయే ముగిసిపోయే చరిత్రలు ఎన్నో ఉన్నాయి. అలాంటి పరిస్థితి చిన్నప్పటి నుంచే విద్యార్థి దశలో ఉన్నప్పుడే అటువంటి అటువంటి డిసీజ్ని కానీ అటువంటి రోగాలను కనుక మనం అరికట్టినైతే అరికట్టినట్టయితే అంటే దాదాపుగా చిన్నపిల్లల్లో కూడా రకరకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు, వాళ్ళకు ఏది నరాల బలహీనత, రకరకాలైనటువంటి వ్యాధులతోని కొంతమంది చాలా చాలామంది చిన్న పిల్లలు అంగవైకల్యంతో మన పాఠశాలలో చూస్తూ ఉంటాం. వాళ్ళందరికీ కూడా సరైన వైద్య సదుపాయం అనేది చిన్నప్పటి నుంచే కనుక మనం అందజేసినట్టయితే భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి ఏది డిసీజ్ రాకుండా ఆరోగ్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అన్ని అన్ని భాగ్యాల కన్నా ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి విద్యార్థి ఆరోగ్యంగా ఉంటే తన వల్ల ఎంతో కొంత రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏదో రకంగా ఉపయోగం అనేది ఉంటుంది. అంటే చిన్న పిల్లల దశలోనే ఆరోగ్యం బాగా ఉండాలి, ఆరోగ్యంగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఆటలు ఆడాలనే ఒక సంకల్పంతో మన రాష్ట్ర పథకం చిన్నారులకు ఒక అద్భుతమైన పథకాన్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకం చిన్నారుల కోసం బాల భరోసా అనే ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని వివరంగా చూస్తే ఐదేళ్లలోపు పిల్లలకు సమగ్ర సమగ్ర అభివృద్ధికి సర్కార్ కొత్త స్కీమ్. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు సమగ్ర అభివృద్ధికి సర్కారు కొత్త స్కీమ్ ప్రవేశపెట్టింది. వారిలో ఎదుగ ఎదు వారిలో ఎదుగుదల లోపాలు, న్యూరో శారీరక వైకల్యాన్ని గుర్తించేందుకు అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తల ద్వారా స్కానింగ్ ప్రక్రియ, సర్జరీ అవసరమున్న పిల్లలను జిల్లా మల్టీ హాస్పిటల్స్కు రెఫర్. అంటే చూడండి, దీనివల్ల చాలామంది చిన్నారులకు ఎంతో కొంత ఉపయోగం తప్పకుండా జరుగుతుంది, లబ్ధి జరుగుతుంది. అంటే వారి ఎదుగుదలలో లోపాలు కానీ, న్యూరో శారీరక వైకల్యం కానీ, నరాల బలహీనతలు కానీ, రకరకాల వైకల్యాన్ని కానీ ఇవన్నీ ఉంటాయి. గుర్తించి వారు ఆశా కార్యకర్తలు కానీ అంగన్వాడీ టీచర్లు స్కానింగ్ ప్రక్రియ చేసి వాళ్ళను, అంటే మన రాష్ట్ర స్థాయిలో పెద్ద పెద్ద హాస్పిటల్లో వాళ్ళు చూపించాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది. వాళ్ళని ఏం చేస్తారంటే మల్టీ మల్టీ హాస్పిటల్కు రెఫర్ చేస్తారు. అక్కడ పిల్లలకు సమగ్రంగా వాళ్ళకి చికిత్స చేయించి మళ్ళీ పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా మనం వాళ్ళను ఉచితంగా తీసుకునే ప్రయత్నం చేయొచ్చు అని ప్రభుత్వం ఈ యొక్క చిన్నారుల కోసం బాల భరోసా పథకం ఏర్పాటు చేసింది. ఐదేళ్ళలోపు చిన్నారుల ఆరోగ్యం సంరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా బాల భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది.
ఈ స్కీమ్ కింద ఉచిత వైద్య పరీక్షలు, చికిత్స, శస్త్రచికిత్సలు అంటే ఆపరేషన్లు అందించి అందించనున్నారు. పిల్లల్లో ఎదుగుదల లోపాలు, న్యూరో డెవలప్మెంట్ సమస్యలు, శారీరక బలహీనతలు ముందస్తు ముందస్తుగా గుర్తించి ఈ స్కీమ్ ఈ స్కీమ్ కింది ట్రీట్మెంట్లు అందించి అందించనున్నారు. ఈ పథకం ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలపై వైద్య ఖర్చులు భారం తగ్గదు తగ్గనున్నాయి ప్రభుత్వం పేర్కొన్నది. అంటే ఈ పథకం కింద మధ్యతరగతి కానీ పేద తల్లిదండ్రులకు ఎలాంటి ఖర్చు లేకుండా వాళ్ళ యొక్క శస్త్రచికిత్స అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. అంటే చాలామంది ఈ యొక్క పేద పిల్లల్లో వాళ్ళు వైద్యం ఖర్చులు ఎక్కువ అవుతాయని చెప్పేసి వాళ్ళకు సరైన చికిత్స చేయించక రకరకాల వాళ్ళ జీవితకాలం అంతా కూడా వాళ్ళ ఆ వ్యాధితో బాధపడుతూ బాధపడుతూ అనుకోకుండా వాళ్ళ యొక్క వయస్సు పూర్తి కాకముందేనే అకాల మరణం చెందుతారు. కాబట్టి కొద్దిగా తల్లిదండ్రులు ఈ రోజన్నా మేల్కొనండి. గ్రామాల్లో ఉన్న విద్యావంతులు కూడా ఈ వార్తను చదివి స్కూల్లో చదివి వాళ్ళకి అర్థమయ్యేటట్టు, తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు చేయండి. ఎందుకంటే తల్లిదండ్రులు చైతన్యమైతేనే ఈ యొక్క చిన్నారుల కోసం ఈ బాల భరోసా స్కీమ్ అనేది అద్భుతంగా వాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఎలాంటి డబ్బు ఖర్చు లేకుండా, ఏ రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకు ఆరోగ్య సేవలు ప్రభుత్వం అందిస్తుంది. దాని ద్వారా వాళ్ళు ఆరోగ్యవంతులై జీవితంలో స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వార్తను మనం పేజ్ నెంబర్ ఏడులో చూసినట్టయితే, ఐదేళ్లలో పిల్లలకు సమగ్ర అభివృద్ధికి సర్కార్ కొత్త స్కీమ్. సర్జరీ అవసరం ఉన్న పిల్లలకు జిల్లా మల్టీ హాస్పిటల్లో రెఫర్. బాల్యంలో ఎదురయ్యే ఏ చిన్న సమస్య అయినా పిల్లల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకే పుట్టుకతో వచ్చే లోపాలు, ఎదుగుదల సమస్యలు సకాలంలో గుర్తించి తగిన సహాయం అందించడం అత్యంత కీలకం. ఈ ప్రాముఖ్య ఈ ప్రాముఖ్యతను గుర్తించి తెలంగాణ ప్రభుత్వం బాల భరోసా కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఎందుకంటే చిన్ననాటి నుంచే రకరకాల డిసీజెస్ చిన్నపిల్లలకు చాలా రకాల ఇబ్బందులు పడతాయి. వాళ్ళ స్కూల్లో ఉపాధ్యాయుడు చెప్పే పాఠాలను కానీ వాళ్ళు ఏ అంశాన్నైనా కూడా వాళ్ళు రిసీవ్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాళ్ళకి వాళ్ళకి ఆ డిసీజు, వాళ్ళ ఆ వ్యాధి వాళ్ళని చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఐదేళ్లలో పిల్లల్ని మనం గుర్తించి వాళ్ళకి సరైన చికిత్స ఇవ్వాలని ఒక సంకల్పంతో ఈ యొక్క బాల భరోసా అనే పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల్లో లోపాలు సకాలంలో గుర్తించడం, smart check forty two tools అంటే సుమారుగా ఐదేళ్లలోపు పిల్లల్లో వైకల్యం ముందే గుర్తించి గుర్తించేందుకు ఇది సరళమైన, వినియోగదారుల సులభంగా అర్థమయ్యే స్కానింగ్ సాధనం.
క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు తల్లిదండ్రులకు, సంరక్షకులు కూడా దీనిని సులువుగా ఉపయోగించుకోవచ్చు. అంగన్వాడీ కేంద్రాలు, ఆశా కార్యక్రమాలు తల్లిదండ్రులు మరియు వాలంటీర్లు కనీస శిక్షణతో దీనిని ఉపయోగించవచ్చు. ఎన్ఐఈపిఐడి నిపుణులు బృందం ద్వారా smart check forty two tool వినియోగంపై online master training ప్రోగ్రాంను నిర్వహిస్తారు. ఈ శిక్షణలో సూపర్వైజర్లు, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసులు, ప్రాజెక్ట్ అధికారులు, మహిళలు అభివృద్ధి, మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలు అధికారులు పాల్గొంటారు. అంటే సమగ్రంగా వైద్య సేవలు అందిస్తున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించిన వైద్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతురు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. అవసరమైతే వారికి శస్త్ర అవసరమైన వారికి శస్త్రచికిత్సలు, మీరు పెద్ద పెద్ద ఏది సర్జరీస్ గురించి, ఆపరేషన్స్ గురించి ఏ పేద తల్లిదండ్రులు భయపడే అవసరం లేదు. అవసరమైతే వాళ్ళకి శస్త్రచికిత్స అవసరమైతే అది కూడా ప్రభుత్వమే దగ్గరుండి చేపిస్తుందట. ప్రారంభ వైద్య పరీక్షల్లో రిస్క్ ఎక్కువగా ఉన్నట్లు గుర్తించిన పిల్లల కోసం జిల్లా ఆసుపత్రుల్లో ఎర్లీ ఇంటర్వెన్షన్ క్యాంపు నిర్వహిస్తారు. శస్త్రచికిత్సలు అవసరమైతే పిల్లలను జిల్లా ఆసుపత్రులు లేదా ప్రభుత్వ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి పంపుతారు. థెరపీలు అవసరమైతే పిల్లలను ఎర్లీ ఇంటర్నేషనల్ ఇంటర్వెన్షన్ సెంటర్లు, భావిత కేంద్రాలు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పంపుతారు. రాష్ట్ర స్థాయిలో ప్రతి జిల్లా వైద్య ఆరోగ్య అధికారికి మొబైల్ అప్లికేషన్, ప్రత్యేక లాగిన్ ఆధారాలు అందిస్తారు. దీని ద్వారా డిఎంహెచ్ఓ జిల్లా సంక్షేమ అధికారులతో కలిసి హాస్పిటల్కు రెఫర్ చేస్తారు. పిల్లల సమాచారం, శస్త్రచికిత్సలు, థెరపీలు తర్వాత ఫలితాలు అప్డేట్ చేస్తారు. ఈ ఈ ఐఈసి సామాగ్రి ముద్రణ, రవాణా, తల్లిదండ్రులకు వేతనాలు, నష్టం వంటి ఖర్చులు the department for empowerment of person with disabilities, senior citizens and transgenders భరిస్తుంది. అంటే ఎలాంటి ఖర్చు కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ ఏది లేకుండా కూడా ప్రభుత్వమే దగ్గరుండి పిల్లవాడికి చిన్న వయసులోనే శస్త్రచికిత్స అవసరమైతే ఆ శస్త్రచికిత్స సంబంధించిన సమాచారాన్ని ఇస్తారు. వాళ్ళే అప్డేట్ చేసుకుంటారు, దానికి సంబంధించిన రికార్డు రాసుకుంటారు. పిల్లవాడికి కానీ వాళ్ళకి దగ్గరుండి వాళ్ళకు అన్ని వైద్య సదుపాయాలు ప్రభుత్వమే అందిస్తుందని చెప్పేసి ఈరోజు మనం చర్చకు చర్చించుకునే వార్తల్లో చూస్తున్నాం. నోడల సారీ నోడల్ అధికారుల నియామకం.
ఎన్ఐఈపిఐ నుంచి ఇద్దరు పునరావాస థెరపిస్టులు, ఫీల్డ్ లెవెల్ అధికారులకు స్మార్ట్ చెక్ ఫార్టీ టూ టూల్స్పై శిక్షణ ఇస్తారు. మహిళలు, పిల్లలు, వికలాంగులు, సీనియర్ సిటిజన్లు, జిల్లా సంక్షేమ అధికారులు, జిల్లా నోడల్ అధికారులు అధికారులుగా వ్యవహరించి ఎన్ఐఈపిఐ ఎన్ఐఈపిఐడి జిల్లా వైద్య ఆరోగ్య అధికారులతో సమన్వయం చేసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క మహత్కర కార్యక్రమాన్ని చిన్నారుల కోసం, అంటే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ పేద పేద విద్యార్థుల కోసం, వారు చికిత్స చేయలేని పరిస్థితిలో ఉన్న పిల్లల కోసం, అంటే వాళ్ళు ప్రారంభ దశలోనే ఎలాంటి డిసీజ్లో ఉన్నారు, క్లాస్ రూమ్లో వాళ్ళు సమగ్రంగా కూర్చుంటున్నారా, వాళ్ళ ఏదైనా ఒక వ్యాధితో బాధపడుతున్నారా, ఆ వ్యాధికి సంబంధించిన వివరాలన్నీ సేకరించి వాళ్ళకు దగ్గరుండి వైద్యాన్ని ప్రభుత్వమే అందించి వాళ్ళను కూడా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా తయారు చేసి వాళ్ళు విద్యలోనూ ఆటల్లోనూ వాళ్ళు ముందడుగు వేయాలని ఇది ఒక ప్రభుత్వ సంకల్పంతో ఈ యొక్క ఈ అద్భుతమైనటువంటి పథకము మన ప్రస్తుత పరిపాలిస్తున్న congress ప్రభుత్వం చిన్నారుల కోసం బాల భరోసా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు ఈ బాల భరోసా ఈ పథకాన్ని చాలా రకాలుగా పిల్లలు బాధపడుతుంటారు వైద్య సమస్యలతోని, ఆ పిల్లలందరికీ కూడా ఈ పథకాన్ని తప్పకుండా అందించే ప్రయత్నం చేయండి. గ్రామాల్లో ఉన్న విద్యావంతులు ఈ పథకం గురించి కొంచెం వివరించి చెప్పండి పేద తల్లిదండ్రులకు. అటువంటి పిల్లలు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉంటారు. కాబట్టి చాలా అద్భుతమైన పథకం ఇది. ఈ పథకం చిన్నారులకు అందాలి. Thank you.